ఈ దినం మన ధ్యానంలో భాగంగా నిర్గమకాండము పదిహేనో అధ్యాయాన్ని ధ్యానిద్దాం. చిన్న ప్రార్థనతో మన ధ్యానాన్ని ప్రారంభిద్దాం. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యమైన దేవా, వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా వాక్యంలోని నిన్ను ఎరగడానికి, నీ కార్యాలను మేము గ్రహించడానికి, దేవ వాక్యం ద్వారా మీరు మాతో ఏం మాట్లాడుతున్నారో అయ్యా గ్రహించడానికి కృపను అనుగ్రహించమని, పరిశుద్ధాత్మ తండ్రి దేవానైనా అసత్యం మధ్యలో సత్యంలోనికి మమ్మల్ని నడిపించమని, మాకు సహాయం చేయమని నన్ను మీ చేతులకు అప్పగించుకుంటూ యేసునామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇశ్రాయేలీయులు ప్రయాణాన్ని ఇక్కడ మనం చూస్తాం. ఇదే పది పదిహేనవ అధ్యాయాన్ని రెండు ఎపిసోడ్లు చూసాం. అది వాళ్ళ అనుభవ జ్ఞానంతో పాడిన పాట. అదే గేయంలో ఇది ఆఖరి భాగం అన్నమాట. మొన్న వేల్పుల్లో నీ వంటి వారెవరు, నీలాంటి సమయం ఎవరు అని చెప్పి వాళ్ళు ఎర్ర సముద్రము వాళ్ళ ముందు పాయలవ్వడం, శత్రువులు ఆ నీళ్ళ సముద్రంలో మునిగిపోవడం, వాళ్ళ రథచక్రాలు ఊడి అవతల ఒడ్డుకు రావడం, వాళ్ళ శవాలు అవతల ఒడ్డుకు రావడం, వారి దేవుడు వారి పక్షాన యుద్ధం చేసినప్పుడు అది ప్రపంచానికి గొప్ప భయము ఆశ్చర్యాన్ని పుట్టించేటటువంటి కార్యం. కాబట్టి దానిని బట్టి వారు ఆ గేయంలో ఉన్న అంశాలని మనం చూసాం. ఆ చివరగా వీళ్ళ ప్రయాణాన్ని దేవుడు ప్రారంభించమని చెప్తున్నాడు అన్నమాట. ఎర్ర సముద్రం నుండి బయలుదేరగా వారు షూరు అరణ్యంలోనికి వెళ్ళి దానిలో మూడు దినాలు నడిచిరి. ఇరవై రెండవ వచనంలో మనం మన ధ్యానాన్ని చూస్తున్నాం. కాబట్టి ఈ యొక్క షూరు అరణ్యంలో వాళ్ళు మూడు రోజులు నడిచారు, మూడు దినాలు వాళ్ళు నడిచారు. మారా అక్కడ వాళ్ళకి నీళ్లు దొరకలేదనమాట. నీళ్లు దొరకకపోయేటప్పటికి వాళ్ళు కొన్ని నీళ్లు చూశారు, అవి చేదుగా ఉన్నాయి, దాన్ని మారా అన్నారు. సరే, ప్రజలందరూ కూడా ఆ నీళ్లు త్రాగలేకపోయారు. త్రాగలేకపోయి మోషేకి కంప్లైంట్ చేసేవాళ్ళు కొంతమంది, సనుక్కునేవాళ్ళు కొంతమంది, విన్నవించుకునేవాళ్ళు కొంతమంది. ఒకే విషయాన్ని వాళ్ళ విధానాల్లో వాళ్ళు చెప్పారు. మోషే గారు దేవుడికి మొరపెట్టినప్పుడు దేవుడు మోషే గారికి జవాబు ఇచ్చారు. ఏంటంటే, ఒక చెట్టు చూపించారు. ఆ చెట్టు నీళ్ళల్లో వేసిన తర్వాత నీళ్లు మధురంగా మారాయి. వీళ్ళ అరణ్యయాత్రని ఎర్ర సముద్రం ముందు నుంచి మొదటిగా ప్రయాణాన్ని సాగించినప్పుడు అరణ్యంలో మూడు దినాలు వెళ్ళినప్పుడు వాళ్ళు మూడు దినాలు నడిచినప్పుడు నీళ్లు లేక సొక్కిపోయారు. అది అలసటే. కానీ అప్పుడే కదా చాలా పెద్ద అద్భుతం చేశారు. అంతకుముందు ఐగుప్తులో పది అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, ఎవరు భూమికి ఆకాశానికి ఆజ్ఞాపించలేని ఆ మనుషుల్ని మించినటువంటి గొప్ప శక్తి కార్యాలు వాళ్ళు చూశారు. కానీ మరి ఇప్పుడు నీళ్ళు ఏమంటే దేవుడు నీళ్ళు ఇవ్వగల ఇవ్వగలరు కదా, వాళ్ళని నశింపజేయడానికి తీసుకెళ్ళట్లేదు కదా, దేవుడు కనాను ఇస్తానని కదా వాళ్ళని అవతలకి నడిపించింది. అంతలోనే వాళ్ళంతా కూడా ఆ మూడు దినాల అలసటను బట్టి విశ్వాసానికి బదులుగా సణిగారనమాట. అయినా కానీ దేవుడు కనికరం కలిగిన దేవుడు మోషే ద్వారా మోషే ఒక చెట్టును చూపించి ఆ చెట్టు కొమ్మని ఏమంటే ఆ నీళ్లు మధురంగా మారినాయి. ఇది కూడా వాళ్ళ యొక్క ప్రయాణంలో ఒక అంశం. మనము విశ్వాస జీవితాన్ని ప్రారంభించిన తర్వాత మన విశ్వాస జీవితం కూడా అరణ్యమే అన్నమాట. ఎందుకనంటే మన విశ్వాసము ఆత్మ సంబంధమైంది. రెండోది మన లోపల జరిగిన రక్షణ కార్యము మన క్రియల్లో నుంచి బయట మన బిహేవియర్ మార్పు వస్తుంది, ఖచ్చితంగా మన స్వభావంలో మార్పు వస్తుంది. ఇది భౌతిక సంబంధమైన విషయాల మీద మనసు పెట్టే మనుషులకి అర్థం కాదు, ఒకటి జీర్ణించుకోలేరు, ఇంకొకటి ఇదంతా కూడా మనకి విశ్వాస యాత్ర, విశ్వాసంతో చేసే యాత్ర కాబట్టి కొంతమందికి అది వెరితనంగా ఉంటుంది. నశించిపోతున్న వారికైతే అది వెరితనంగానే ఉంటుంది. కానీ రక్షించబడిన వాళ్లకు దేవుని యొక్క శక్తి. ఈ అరణ్య ప్రయాణంలో దేవుని మీద ఆనుకొని మనం ప్రయాణం చేయాలి. వీళ్ళు మధ్యలో మోషే ఉన్నారు. మోషే ఆయన విశ్వాసాన్ని బట్టి, దేవునికి మోషేకి ఉన్న సంబంధాన్ని బట్టి దేవునికి విధేయత చూపిన మోషే గారు వారిని ఆ విధంగా దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు దేవుడు జవాబిచ్చారు. మనకు కూడా అంతే. చాలా విషయాల్లో అన్ని విషయాలు భౌతిక సంబంధమైనవి కావు. అలాంటప్పుడు విశ్వాస సంబంధమైన విషయాలు, పోరాటాలని మనము మనుషుల ద్వారా తీర్చుకోలేము. అది ఖచ్చితంగా దేవుని ఆత్మ ద్వారా, వాక్యం ద్వారా, ఆత్మ సంబంధముల ఆత్మ సంబంధుల ద్వారానే దానికి మనం జవాబు పొందగలం. ముఖ్యంగా దేవుడు దేవుడి మీద ఆధారపడడం, దేవుడు నడిపింపును గుర్తెరగడం ద్వారానే మనం కూడా ఇలాంటి కార్యాలని మన జీవితాల్లో చూడగలం. ఆ తర్వాత ఆయన వారికి కట్టడలను, విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించెను. ఆ కట్టడలు విధి నిర్ నిర్ణయించి వాళ్ళని పరీక్షించారట. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసిన ఆయన ఆజ్ఞలకు విధేయులైనప్పుడు దేవుడు ఏం చెప్పారంటే, అక్కడ ఉన్నటువంటి ఐగుప్తులో వాళ్ళు చూసిన ఏ వ్యాధులు, ఏ విధమైనవి కూడా మీకు రావు అని చెప్తున్నారు. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలను ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలను అన్నిటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగముల్లో ఏది కూడా రానీయను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని విధేయత ద్వారా వచ్చేటటువంటి రిజల్ట్ అన్నమాట. దేవుని మాట వినాలంతే. ఆయన తీసుకెళ్తానన్నారు, తీసుకెళ్తారు. తోడుగా ఉంటానన్నారు. ఆ కళ్ళ ముందు అగ్నిస్తంభం కనపడుతుంది, మేఘస్తంభం కనపడుతుంది, మోషే గారు ఉన్నారు. వాళ్ళకి అనుదినము అన్ని విషయాల్లో కూడా వాళ్ళు చాలా సేఫ్గానే ఉన్నారు. అరణ్యంలో అసలు మృగాలు ఉంటాయి కదా, కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుని యొక్క సంరక్షణ వాళ్ళ మీద ఉంది.
దేవుని సన్నిధి వాళ్ళకి తోడుగా ఉంది. కాబట్టి వీళ్ళు ఏం చేయాలి? దేవునికి విధేయత చూపితే చాలు. వీళ్ళ వంతు ఏంటంటే దేవుడి ఆజ్ఞలకు, దేవుడి కట్టడలకు, దేవుని విధికి వాళ్ళు విశ్వాసంతో విధేయత చూపించినప్పుడు దేవుడు ఏమంటున్నారంటే, అంతకుముందు వాళ్ళు ఉన్నటువంటి దేశంలో ఐగుప్తులో ఉన్నటువంటి ఏ రోగాలు రానివ్వను. ఎందుకంటే వాళ్ళ తండ్రులు ఎల్షద్దాయిగా దేవుణ్ణి చూశారు, అలానే వాళ్ళ జీవితాల్లో ఆయన కనపరుచుకున్నారు. తర్వాత వీళ్ళు వచ్చినప్పుడు నేను మీ దేవుడైన యెహోవాను అని చెప్పి ఫరో తెలుసుకునేటట్టు, ప్రపంచం తెలుసుకునేటట్టు, ఇశ్రాయేలు తెలుసుకునేటట్టు, మోషే కూడా అంతకుముందు అవి ఏం చూడలే, ఆయన తెలుసుకునేటట్టు కూడా దేవుడు చేశారు. అయితే ఇప్పుడు స్వస్థపరిచే దేవుణ్ణి అని కూడా అంటున్నారు అనమాట. అంటే విధేయత ఆయన మాటకు, ఆయన కట్టడకు, ఆయన ఆజ్ఞలకు ఖచ్చితంగా చూ శ్రద్ధగా శ్రద్ధ పెట్టాలి, విధేయులు అవ్వాలి, అనుసరించాలి అనమాట. ఈ విధమైనటువంటి హెచ్చరికను దేవుడు వాళ్ళకి ఇచ్చారు. ఇక్కడ దేవుని ఆజ్ఞ వాగ్దానంతో ఉంది కాబట్టి దానికి ఆ మాట విని శ్రద్ధగా ఆయన దృష్టికి అనుకూలంగా న్యాయమైంది చేస్తే ఖచ్చితంగా దేవుడు వాళ్ళకి యెహోవా రాఫాగానే ఉంటారనమాట. తర్వాత వారు ఏలీమునకు వచ్చిరి. అక్కడ పన్నెండు నీటి బుగ్గలు, డెబ్బై ఈత చెట్లు వారు కనుగొన్నారు. ఆ నీళ్ళ యొద్ద మళ్ళీ వాళ్ళు ఆగారనమాట. ఈ ప్రయాణంలో ఏలీము దగ్గర వాళ్ళు ఆగారు. షూరు నుంచి, షూరు ఎర్ర సముద్రం ముందు నుంచి, షూరు అరణ్యం నుంచి వాళ్ళు బయలుదేరారు. కాబట్టి వాళ్ళ ప్రయాణం సాగే విధానాన్ని దేవుడు ఇప్పుడు రాశారు. అసలు ఎందుకు మనకి ఈ విషయాలు దేవుడు చెప్పాల్సి వచ్చింది అని అంటే, ఆ రోజు జరిగినవి అన్నీ కూడా సాదృశ్యంగా జరిగినాయి కదా. క్రీస్తు పూర్వం ఇంచుమించు పద్నాలుగు వందల సంవత్సరాలు ఆ టైంలో జరిగిన విషయాలు, క్రీస్తు శకం రెండు వేల క్రీస్తు ద్వారా రక్షణ పొందిన అనుభవంలో మనం ఉన్నాం. అయితే ఇప్పుడు మనకు అప్పుడు ఆ విషయాల్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది కాబట్టే దేవుడు రాయించారు. ఒకవేళ లేదని అనుకుంటే దేవుడు చెప్పేవాళ్ళు కాదు. అయితే అరణ్యంలో ఆ గుడారం కానీ, ఆ ధర్మశాస్త్రం కానీ, ఆ ఇశ్రాయేలీయులు నడిపించే ఆ యాత్ర కానీ, ఇదంతా కూడా ఇప్పుడు మన విశ్వాస ఆత్మీయ జీవితాల్లో యేసుక్రీస్తు నందు నిజంగా మనం సత్యంలో ఉన్నాం కాబట్టి, ఈ అరణ్యంలో వాస్తవమైన క్రీస్తులో మనం ఇప్పుడున్నాం కాబట్టి ఇదంతా కూడా మనకు అప్పుడు ఛాయగా ఉన్న విషయాలు ఇప్పుడు మనకి ఏమంటారు పాఠాలుగా, లేకపోతే అప్పుడు జరిగినటువంటి విషయాలు మనకి సాదృశ్యాలుగా ఈరోజు దేవుడు వీటి నుంచి కూడా మనతో మాట్లాడతారు. ఈ ఈ విషయాల నుంచి కూడా దేవుడు మనతో మాట్లాడతారు. కాబట్టి ఇది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి దేవుడు రాయించారు. ఇది చరిత్ర చూసే వాళ్ళకి చారిత్రకంగా ఉపయోగపడుతుంది, దేవుని శక్తిని తెలుసుకునే వాళ్ళకి ఆ విధంగా ఉపయోగపడుతుంది, విశ్వాసాన్ని బలపరుచుకునే వాళ్ళకి ఆ విధంగా ఉపయోగపడుతుంది, శోధనలో ఉండి ఏంటి నా విశ్వాస జీవితం అనుకునే వాళ్ళకి నువ్వు దేవుడి మీద ఆధారపడు అని, తర్వాత దేవుడి ద్వారా విషయం తెలుసుకోమని, పరిష్కారాన్ని దేవుడి నుంచి తెలుసుకోమని. ఇప్పుడు మోషే ప్రార్థన చేస్తే నువ్వు ఒక చెట్టు ఆకు తీసి అందులో వేయి అన్నారు. తర్వాత మీరు మెయిన్ కట్టడ ఇక్కడ మిమ్మల్ని ప పరీక్ష పరీక్షిస్తారు, లోబడాలి, విధేయత చూపాలి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా వాళ్ళని స్వస్థపరిచి ఆ సరౌండింగ్స్లో అంతకుముందు ఉన్నటువంటి ఐగుప్తులో ఉన్న ఏ రోగాలు కూడా మీకు రానివ్వను అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి న్యాయంగా నడవాలి, శ్రద్ధగా దేవుని మాట వినాలి, విధేయత చూపించాలి. కాబట్టి ఇది అరణ్యంలో వాళ్ళకు అవసరమైనప్పుడు ఈరోజు ఖచ్చితంగా మనకి ఇది అవసరం అనమాట. దేవుని మాట మనం శ్రద్ధగా ధ్యానించాలి, దాన్ని అనుసరించాలి, ఆ తర్వాత మనం ఇతరులకు దాన్ని బోధించాలి కదా. తెలిసినంత మాత్రాన కదా అందరూ బైబిల్ చదవగలరు, కానీ ఈ మారుమనసు అనుభవంలో దేవునితో కలిసి నడిచే వాళ్ళ ఆత్మీయ యాత్ర, దేవునితో కనెక్ట్ అయిన వాళ్ళకి ఇదంతా ఈజీగా అర్థం అవుద్ది అనమాట. కాబట్టి తర్వాత వాళ్ళు ఏలీము దగ్గరకు వాళ్ళు వచ్చారు. అక్కడ పన్నెండు నీటి నీటి బొగ్గులు ఉన్నాయి. పన్నెండు నీటి బొగ్గులు పన్నెండు గోత్రాలకి సరిపోయి ఉంటాయేమో కదా. ఆ నీటి బొగ్గల్లో, బొగ్గ అంటే ఊరెడే ఊట, ఆ ఊటలో నీళ్లు ఆ లక్షల మంది ఉన్నారు వాళ్ళు. దేవుడు ఆ విధంగా వాళ్ళ ప్రాణానికి అక్కడ నెమ్మది ఇచ్చారు. వీళ్ళ ప్రయాణము సిస్టమేటిక్గా ఉంది, వాళ్ళు వెళ్ళే విధానము దేవుడు ఆజ్ఞను బట్టి ఉంది. మోషే గారు కూడా దేవుడు ఏది చెప్తే అది చేశారు. ఆయన ఆగమంటే ఆగారు, ప్రయాణం అవ్వమంటే అయ్యారు, ఇంకేదన్నా సూచనలు వాళ్ళకి చెప్పాలంటే చెప్పారు, ఏదన్నా ఆజ్ఞలు వాళ్ళకి చెప్పాలంటే ఆ విధంగా నాయకుడిగా మోషే గారు ఉండి వాళ్ళు నడిపించారు. ఈరోజు మన నాయకుడు యేసుప్రభు వారు. నిబంధన, కొత్త నిబంధనలో మనకి పత్రికలు ఉన్నాయి. సంఘంలో మనం నడవాల్సిన విధానం, ఆ సంఘంలో ప్రత్యేకించబడిన వారిగా, పరిశుద్ధులుగా మనము పరలోక సంబంధ పరలోకానికి వెళ్తున్న మనము మన మనసును పైనున్న వాటి మీద పెట్టాలి. అంతే తప్ప చీకట్లో దేవుడిని వెతికితే దేవుడు కనపడ్డు. అట్లా కనపడకుండా చీకట్లో వెతికి ఆ ఏం దేవుళ్ళే ఏం చేశాడులే అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి దేవునితో సంబంధం ముఖ్యం, విధేయత ముఖ్యం. ఆయన ఇక్కడ మెయిన్ ఈ వచనాల్లో మనం గ్రహించాల్సింది, మొదట వచనంలో అనుభవం, వాళ్ళకి అప్పటి వరకు దేవుని గురించి తెలియదు. ఆ పాట యెహోవాను గానము చేసదు అని ప్రారంభించారు మిరియాము గారు, అక్కడున్న సమూహము. ఈ ముగింపులో ఏంటంటే తర్వాత వారు ప్రయాణాన్ని కొనసాగించే విషయాలు రాయించారన్నమాట. ఇంచుమించు ఇప్పుడు ఈ యొక్క మూడు భాగాలుగా దీన్ని చూసాం. వేల్పుల్లో నీ వంటి వారు లేరు అని ఎలాగ ఆయన బాహుబలము, ఎలాగ వాళ్ళ పక్షాన ఆయన యుద్ధశూరుడుగా ఉన్నాడో ఆ విషయాలన్నీ వాళ్ళు అనుభవించిన దాన్ని రాశారనమాట. కాబట్టి మన ఆత్మీయ జీవితాల్లో కూడా ఈ వచనాల ద్వారా మనం నేర్చుకోవాల్సింది, విశ్వాస ప్రయాణంలో దేవునికి విధేయులవడం చాలా ముఖ్యం. శ్రద్ధగా ఆయన మాట వినాలి, దృష్టి ఆయన మీద పెట్టాలి. తర్వాత ఆయన అనుసరించే విషయంలో, ఆయన ఫాలో అయ్యే విషయంలో, యేసుప్రభు వారిని వెంబడించే విషయంలో విశ్వాసంతో, విధేయతతో, శ్రద్ధగా ఆయన్ని వెంబడించినప్పుడు దేవుని యొక్క సంరక్షణ ఖచ్చితంగా మనకి ఉంటుందన్నమాట. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో వాళ్ళు నీటి ఊటల దగ్గర వాళ్ళని ఆపారు, మనకి జీవజల నది. ఆహారం ఉన్నంత మాత్రాన మనం ఏం బ్రతికిపోము. మనకు అన్ని డబ్బులు ఉన్నంత మాత్రాన, ఫెసిలిటీ ఉన్నంత మాత్రాన అదేం మనకి మనశ్శాంతిని ఇవ్వదు. కొంచెం సదుపాయంగా మన పనులు మనం చేసుకోవడానికి అవన్నీ మనకు సహకారులు అంతే. కానీ మనకు ఊట మాత్రం బ్రతకడానికి జీవం మాత్రం దేవుడు, వాక్యము, యేసుప్రభు వారు వాక్యమై ఉన్నారు. కాబట్టి మనలో ఉన్న పరిశుద్ధాత్మ శక్తి ద్వారా వాక్యమైన యేసయ్య యొక్క ఆ ప్రకాశము మన హృదయాల మీద పడినప్పుడు, మనం ఆయనతో సహవాసం చేసినప్పుడు ఈ యాత్రను మనము ఆనందంతో కొనసాగించగలం. శ్రమ అది కష్టమైనా, అది అరణ్యమైనా, ఆయన మాటకు శ్రద్ధగా మనం లోబడి ఎక్కడికైతే మనం ప్రయాణం మొదలుపెట్టామో అక్కడికి వెళ్ళే వరకు ఆ ప్రయాణాన్ని ఆ విధంగానే కొనసాగించడం కూడా చాలా ఇంపార్టెంట్ విషయం అన్నమాట. ఇక్కడ వీళ్ళకు వెంటనే ఏమొచ్చింది? సణుగుడు వచ్చింది. దేవుని శక్తిని అంతకుముందు చూశారు, కానీ సణుకో సణుగుడు వెంటనే స్వభావ సిద్ధంగా వచ్చింది. కాబట్టి అన్ని విషయాల్లో మనము శ్రద్ధగా దేవుణ్ణి వెతకాలి, ఆయన స్వభావం మీద మనసు పెట్టాలి. ఆయన ప్రేమమయుడు, మనకి ఎప్పుడు ఆయన మేలు చేసేవాడే. కాబట్టి శోధనలు కలిగినప్పుడు దేవుని శక్తిని మనం తెలుసుకోవాలి. శ్రమలు కలిగినప్పుడు దేవుని నడిపింపును మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆయన ఏ ఉద్దేశంతో మన పట్ల ఆయన చిత్తాల్లో చిత్తంలో మనల్ని నడిపిస్తున్నారో మనకు అర్థం కాకపోయినా, మనకు అనుభవం లేకపోయినా ఖచ్చితంగా దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు, మనల్ని ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మన యాత్రని కొనసాగించడానికి వచనాలు మనకి ఎంతో ప్రయోజనకరంగా ఉన్నాయి. చిన్న ప్రార్థనతో ధ్యానాన్ని ముగించుకుందాం. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. వారి యాత్రలో ప్రభా వారికి ఇబ్బంది కలిగినప్పుడు అయా నాయన నీ కనికరాన్ని బట్టి మోషే గారి ద్వారా సహాయం చేశారు. శ్రద్ధగా మీ యొక్క మాట విని నాయన మీ మీకు లోబడినప్పుడు దేవా నాయన ఐగుప్తులో ఈ లోకంలో ఉన్న దేని నుంచైనా సరే మీరు మమ్మల్ని తప్పించి సంరక్షిస్తారు. కాబట్టి మా యొక్క యాత్రలో మేము శ్రద్ధగా మీకు లోబడడానికి, విధేయత చూపడానికి, నిన్ను అనుసరించడానికి ప్రభా నాయన మా విశ్వాస పరీక్షల్లో నీ మనసును ఎరగడానికి నైనా స్థిరమైన మనసుతో మా యొక్క విశ్వాసాన్ని కొనసాగించడానికి మాకు సహాయం చేయమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.